ఇందులో అతను వికలాంగులు, వృద్ధులు, నిరుద్యోగులు, రాజధాని నిర్మాణం ఖర్చు, పేదలకు ఇళ్లు, ఆరోగ్య సమస్యలు, కులాల సమస్య, మద్యపాన నిషేధం, అవినీతి, మహిళల సమస్యలు, ప్రత్యేక హోదా, నక్సలైట్ల సమస్య, చివరికి వన్యప్రాణులు, పక్షులు, వాటి కష్టాలని, భూసారం దెబ్బతింటోందని, అనాథ పిల్లల గురించి, వరద బాధితుల గురించి, అగ్రిగోల్డ్ బాధితుల గురించి, తుఫాను బాధితుల గురించి ఈ పదకొండు పేజీలు రాసుకుంటూ పోయాడు. ఆ పదకొండు పేజీల ఉత్తరం కోర్టులో ఉంది. అది పబ్లిక్ డాక్యుమెంట్, అది మీరు కూడా చదవచ్చు. చివరిలో పదకొండో పేజీలో అతను రాసింది ఏంటంటే, ఈ ఘటనలో నాకే ప్రాణహాని జరిగినా నా అవయవ దానం చేయండి, అమ్మా నాన్న, ఇట్లు మీ చంటి, అడ్రస్ తాణిలంక గ్రామం, ముమ్మిడివరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇది ఈ పదకొండు పేజీల ఉత్తర సారాంశం. పదకొండో పేజీని తన చేతి వ్రాతతో కెలికినట్టుగా హడావిడిగా రాశాడు. రెండు మూడు లైన్లు మాత్రమే ఉంది. అది సంఘటన జరగడానికి పది నిమిషాల ముందే ఒక తెల్ల కాగితం తీసుకుని దాని మీద గబగబా రాశాడంట, నాకు ప్రాణహాని జరిగితే నా అవయవ దానం చేయండి అని. ఎందుకంటే సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇతనికి టెన్షన్ పెరిగిపోయింది. తనను చంపేస్తారేమో, పోలీసులు ఉంటారు అక్కడ, కాల్ చేస్తారేమో అనే భయం పట్టుకుంది. ఒకవేళ కాల్ చేస్తే అవయవ దానం చేయండి అని అప్పటికప్పుడు గుర్తొచ్చి రాశాడు.